హాయ్, నేను మీ Srikanth. Welcome to Aadhan food and travel. ప్రస్తుతం నేను ఒడిశా స్టేట్లో ఉన్న బరంపురంలో ఒక లిక్కర్ వరల్డ్కి వచ్చాను. ఎందుకంటే అసలు ఈ బరంపురంలో కానీ ఒడిశాలో కానీ మందు రేట్లు ఎలా ఉంటాయి, ఇక్కడ ఎలాంటి బ్రాండ్లు దొరుకుతాయని నాకే ఒక కుతూహలం కలిగింది. సో నేను ఒక్కడనే తెలుసుకోవడం ఎందుకు, మనందరం కలిసే తెలుసుకుందాం అని చెప్పి ఒక లిక్కర్ వరల్డ్కి అయితే వచ్చాను. ఇక్కడ చాలా వరకు బ్రాండ్స్ ఉన్నాయి, వాటి రేట్లు ఎంత ఉంటాయి, అలాగే ఎలాంటి బ్రాండ్స్ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయో చూద్దాం. గతంలో అయితే మనం యానంలో అయితే చేసాం, కాకపోతే అక్కడ రేట్లు తక్కువని చేసాం. ఇక్కడ రేట్లు తక్కువని కాదు, జస్ట్ ఒక అవగాహన కోసం ఇక్కడ ఎక్స్ప్లోర్ అయితే చేస్తున్నాను. జనరల్గా మనందరికీ తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ ఎలాంటి బ్రాండ్స్ దొరుకుతున్నాయి, వాటి రేట్లు ఎంత అనేది కొంతవరకు చాలామందికి తెలిసే ఉంటుంది. అలాగే బరంపురంలో కూడా ఎలా ఉంటాయి ఒకసారి లుక్ వేసి వద్దాం రండి. ప్రస్తుతం నేనున్నదైతే బరంపూర్ గాంధీనగర్లో Liquor World అనే ఒక షాప్లో ఉన్నాను. జనరల్గా మామూలుగా మనకి ఏపీలో ఎలా ఉంటాయో అలాగే బ్రాందీ షాప్లో ఉన్నాయి. కొంచెం టానిక్ లాంటి, హైదరాబాద్లో టానిక్ లాంటి స్టోర్స్ ఎట్లా ఉంటాయో అట్లా ఇక్కడ కూడా ఉందన్నమాట ఇది Liquor World. ఈ రేట్స్ అయితే బయట కూడా ఇక్కడ కూడా సేమ్ ప్రైసెస్ అట. ఫస్ట్ ఇక్కడ నుంచి మొదలు పెడదాం, బ్లాక్ డాగ్ దగ్గర నుంచి మొదలు పెడదాం. బ్లాక్ డాగ్ గోల్డ్ రిజర్వ్ అట ఇది. దీని ప్రైస్ వచ్చి 26.20 ఫుల్ బాటిల్. అది ఇంతకు ముందుది గోల్డ్ రిజర్వ్ అయితే ఇది బ్లాక్ రిజర్వ్ అట. ఇదైతే 19.50 full bottle. Blended scotch whisky చాలామంది చాలా ఇష్టంగా తాగుతుంటారు ఇది. ఇదైతే 1920 రూపాయలు ఉంది ఇక్కడ బరంపురంలో. చిన్న చిన్నగా బుడ్డి బుడ్డిగా భలే ఉన్నాయి కదా. బీర్ సెక్షన్కి వస్తే ఫస్ట్ మనకి ఇక్కడ చాలా రోజుల క్రితం చూసినటువంటి బడ్వైజర్ మ్యాగ్నమ్. ఏపీలో అయితే దాదాపు దొరకట్లేదు ఇది, ఈ బ్రాండ్ అయితే. టిన్ బీర్ వచ్చి 160 రూపీస్ ఉంది, 160. బాటిల్ వచ్చి జనరల్గా ఈ 750 ml bottle ఉంటుంది. బాటిల్ వచ్చి 210 రూపాయలు. రెగ్యులర్ బడ్వైజర్ మనకి చూసే ఉంటాం కదా, ఇది టిన్ బీర్ వచ్చి ఇది 120 రూపీస్ అనమాట. ఇది కూడా ఏపీలో గతంలో అయితే దొరికేది. ఇంకో బ్రాండ్ ఏంటంటే నేపాల్ టైగర్ డీలక్స్ బీర్ అట. ఇది కూడా 210. ఇది ఇంతకుముందు ఎప్పుడు నేను చూడలేదు, ఇక్కడ మాత్రం దొరుకుతుంది అనుకుంటాను ఇటు సైడు. ఇంకా మళ్ళీ విస్కీ సెక్షన్కి వచ్చేసరికి బ్లెండర్స్ ప్రైడ్. బ్లెండర్స్ ప్రైడ్ కూడా చాలా ప్రీమియం విస్కీ, ఇది క్లాసిక్ ప్రీమియం విస్కీ. దీని ప్రైస్ వచ్చి 1090 ఫుల్ బాటిల్. అవి కూడా ఆఫ్లు ఉన్నాయి, హాఫ్ బాటిల్స్ అవైలబుల్గా ఉన్నాయి. 550 హాఫ్ బాటిల్ అయితే. అలాగే క్వార్టర్ బాటిల్స్ కూడా చిన్న చిన్నగా 280 రూపాయల్లో ఈ క్వార్టర్ బాటిల్స్ కూడా Blenders Pride classic premium whisky అయితే అవైలబుల్గా ఉంది ఇక్కడ. అదైతే క్లాసిక్ ప్రీమియం విస్కీ అయితే ఇది రిజర్వ్ కలెక్షన్ విస్కీ అంటే ఇది. దీని ప్రైస్ వచ్చి 1340 రూపాయలు ఉంది ఫుల్ బాటిల్. ఇది వచ్చి రెడ్ వైన్, వింటో టింటో రెడ్ వైను. ఇది వచ్చి వైట్ వైను. వావ్, ఫ్లవర్స్ చాలా బాగున్నాయి. రెండు రకాల ఫ్లవర్స్ ఇక్కడ కనిపిస్తున్నాయి. నెక్స్ట్ మంకీ 47 డ్రై జిన్ అంట. ఇది కూడా గతంలో నేను ఎప్పుడు చూడలేదు, ఎవరైనా చూస్తుంటే మాత్రం monkey 47 Switzerland dry gin అంట ఇది. దీని ప్రైస్ వచ్చి 4240 రూపాయలు. రెడ్ వైన్ వచ్చి 1950. రెండు ఫ్లేవర్లు కూడా ఒకటే ప్రైస్ ఉంది. ఇదైతే వోడ్కా, అబ్జల్యూట్ వోడ్కా. అబ్జల్యూట్ వోడ్కాలో దాదాపు 1, నెక్స్ట్ 2, 3, 4, 4 ఫ్లేవర్లలో ఈ అబ్జల్యూట్ వోడ్కా అయితే ఉంది. Some different different flavours, but price వచ్చి 2050 రూపాయలు. I think అన్నీ ఒకటే ప్రైస్ ఉండొచ్చు, ఒకసారి చూద్దాం. ఇది కూడా 2050 చెప్పాను కదా మ్యాక్సిమం. ఇది రెగ్యులర్ ఫ్లేవర్. యాక్చువల్గా చాలామంది వాడ్కాలో, అబ్జల్యూట్ వాడ్కాలో ఇది ఎక్కువ కనిపిస్తుంది మనకి. ఇది మళ్ళీ విస్కీ, ఐరిష్ విస్కీ అట ఇది, జేమ్సన్. దీని ప్రైస్ వచ్చి 2380 రూపాయలు ఉంది, 2380. బాటిల్ కూడా చాలా క్యూట్గా బాగుంది. యాక్చువల్గా పేర్లన్నీ నాకు కొన్ని కొన్ని పేర్లు తెలుసు, కొన్ని కొన్ని పేర్లు తెలియదు యాక్చువల్గా. సింగిల్ మాల్ట్ స్కాచ్ విస్కీ ఇది, గ్లెన్విట్, 18 years of age అట ఇది. లోపల బాటిల్ ఎట్లుందో చూద్దాం. చాలా ప్రీమియంగా ఉంది అసలు. ఎప్పటి నుంచి దీన్ని సిన్స్ 1824 నుంచి లోగో బాగా డిజైన్ చేశారు. బాటిల్ కూడా చాలా ప్రీమియంగా ఉంది, సూపర్గా. దీని కాస్ట్ వచ్చి 11,100 రూపాయలట.
Years 18 of age, 18 years old single malt Scotch whisky. Next జెమ్సన్లోనే party pack కూడా ఉంది వీళ్ళ దగ్గర. ఇక్కడ పార్టీ ప్యాక్ కూడా జెమ్సన్లో ఈ పార్టీ ప్యాక్ చక్కగా మళ్ళీ వావ్, ఏదో బాగానే ఉంది ఆడుకోవడానికి, తాగుతూ ఆడుకోవడానికి బాగుంది. Next Royal Salute blended Scotch whisky 21 years old. Wow, ఇది వచ్చి 17,200 అక్షరాల. నెక్స్ట్ జిన్నులోనే బీఫీటర్ లండన్ అని చెప్పి లండన్ డ్రై జిన్. ఇంతకుముందు ఒకటి డ్రై జిన్ ఒకటి చూసాం, ఇది బీఫీటర్ లండన్ డ్రై జిన్ అంట. ఇది కూడా కాస్ట్ వచ్చి 1880 రూపాయలు ఉంది. నెక్స్ట్ మనకి రెగ్యులర్గా మన ఏపీలో కూడా దొరుకుతుంది నాకు తెలిసి, 100 పైపర్స్ ఏజ్ 12 years. ఇది వచ్చి బ్లెండెడ్ స్కాచ్ విస్కీ. దీని ప్రైస్ 2590 రూపాయలు, 2590 rupees. 100 Pipers blended Scotch whisky. Different different దాంట్లో కూడా దొరుకుతున్నాయి. ఇది వచ్చి రెగ్యులర్, అదైతే ప్రీమియము. ఇది regular 100 Pipers blended Scotch whisky deluxe. ఇది వచ్చి half bottle 510 rupees half bottle అయితే. 100 Pipers deluxe blended Scotch whisky. ఇది ఫుల్ బాటిల్ ఇచ్చి, ఇది ఫుల్ బాటిల్ వచ్చి ఇక్కడ 1960 రూపాయలు అయితే ఉంది దీని కాస్ట్. ఇంకా దీంట్లోనే ఇది ప్రీమియం ఉన్నట్టుంది, ఇంకొక ప్రీమియం ఇది 100 పైపర్స్లో deluxe blended Scotch whisky. Actually full bottle డబ్బా అనుకుంటాను ఇది. బ్యాలంటైన్ లవర్స్ కూడా చాలామంది ఉంటారు. ఫైనెస్ట్ బ్లెండెడ్ స్కాచ్ విస్కీ, దీని సింబల్ కూడా చాలా బాగుంటుంది, ప్యాకింగ్ కూడా బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చి 1810 రూపాయలు ఫుల్ బాటిల్. అలాగే బ్యాలెంటైన్లోనే కాదు కొంచెం ఓల్డ్ అంటే కొంచెం ఇంకా ప్రీమియం కావాలి అనుకుంటే 7 years old 2640 rupees ఈ బ్యాలెంటైన్ ఫుల్ బాటిల్. కొంచెం దీనికి దీనికి కొంచెం ప్యాకింగ్లో కానీ లేకపోతే డిఫరెంట్ ఉంది, బట్ మందు కూడా అంతే ప్రీమియంగా ఉంటుంది. 7 years old. ఇది రెగ్యులర్ చివాస్ రెగల్. యాక్చువల్గా ఇది బ్లెండెడ్ స్కాచ్ విస్కీ చివాస్ రెగల్లో. ఇది చివాస్ రెగల్లో 18 years old gold signature. ఇది 18 years old కాబట్టి 8560 రూపాయలు. ఇది మనకి 15 years aged, 15 years, so 5920 రూపాయలు. ఇది ఇంకొక చివాస్ రెగల్లో regular 12 years aged years 12 years. ఇది 3990, 10 రూపీస్ తక్కువ 4000 రూపీస్ ఈ బాటిల్. ఇట్లా ఇది రెగ్యులర్గా కనిపిస్తుంది. ఈ బాటిల్ ఎప్పుడు చూడలేదు, ఇదేదో వాటర్ బాటిల్లా ఉంది.
సిఓ కో అని ఉంది, నేనైతే ఎప్పుడు చూడలేదు. 4460, 4460 రూపాయలు. Gin sapphire London dry gin అట. ఈ బ్లూ కలర్లో చాలా ముద్దు ముద్దుగా ఉంది ఈ బాటిల్. దీని కాస్ట్ వచ్చి 2150. గోల్డ్ కాస్కో విజియో ఇది. నెక్స్ట్ ఇంకొక బాటిల్, ఇదేదో కొంచెం పచ్చగా కలకల ఆడిపోతుంది. సెంటా అబ్సెంటా, ఎక్సెంటా అబ్సెంటా అంట. ఇది కూడా జిన్నే. దీని కాస్ట్ వచ్చి 5260 రూపాయలు. ప్యూర్వో, ఇది ఎప్పుడు చూడలేదు మరి నేను, దీని పేరు కూడా నాకు సరిగ్గా తిరగట్లేదు. సో 2910. ఇది ఏదైనా మీకు తెలిస్తే కామెంట్ చేయండి. రెగ్యులర్ ఓక్స్మిత్ గోల్డ్, ఓక్స్మిత్ గోల్డ్ ఉంది. ఇది వచ్చి 1130 బడ్జెట్లో full bottle Oaksmith gold. Okay, next Teachers, రెగ్యులర్గా మనకి ఎక్కువగా వినిపించే పేరు టీచర్స్ బ్లెండెడ్ స్కాచ్ విస్కీ. ఇది వచ్చి 1920 రూపాయలు. టీచర్స్లో మళ్ళీ బ్లెండెడ్ స్కాచ్, దీంట్లో స్కాచ్ రిజర్వ్ డిఫరెంట్ ఇది. దీని ప్రైస్ వచ్చి 2370 ఉంది. దీని ప్రైస్ వచ్చి 2370. ఇది ఒకటే యాక్చువల్గా. అది ఇంతకుముందు చూసింది అయితే ఇది డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ ఇవి. ప్రైసెస్ వచ్చి ఇది వచ్చి 2370, ఇది వచ్చి 1920 అనమాట. ఇది కొంచెం ప్రీమియం బాటిల్, ఇది అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఇది ప్రీమియం బాటిల్. గోల్ఫర్ షాట్, ఇది ఇంతకుముందు ఏపీలో అయితే దొరికేది, ఇప్పుడు దొరుకుతుందో లేదో నాకు పెద్దగా ఐడియా లేదు. కానీ గోల్ఫర్ షాట్ ఫుల్ బాటిల్ వచ్చి 1070. ఇది కూడా బడ్జెట్లోనే దొరికే విస్కీ. గోల్ఫర్ షాట్కి ఇక్కడైతే ఒక గ్లాస్ కూడా ఫ్రీ వస్తుంది అనుకుంటాను, అంటే ప్యాకింగ్ అట్లా ఉంది. నెక్స్ట్ వచ్చి Old Smuggler blended Scotch whisky. దీని ప్రైస్ 1880 రూపాయలు, 1880 రూపీస్. పేరు చాలా బాగుంది, ముందు ఎలా ఉంటుందో మరి చూడాలి. ఇవన్నీ ఆల్రెడీ ఎక్స్ప్లోర్ చేసాం. షాప్ అయితే మాత్రం చాలా కూల్గా బాగుంది. అంటే బయట ఇక్కడ కూడా ఒకటే రేట్ ఉంటుందట, అడిగాను నేను. Liquor world ఇది కొంచెం ప్రశాంతంగా ఏదో మనం షాపింగ్ చేస్తున్నట్టే ఉంటుంది అనమాట. Dewar's blended Scotch whisky aged 12 years, ఇది వచ్చి 3140 బాటిల్ ఎట్లా ఉంటుంది. Dewar's true Scotch white label blended Scotch whisky double aged for extra smoothness. ఆ ఎక్స్ట్రా స్మూత్నెస్ అంటే 1800 అనమాట ఇది. దీని ప్రైస్ వచ్చి 4150, డబల్ ప్రైస్లో ఉంది, 4150 ఇది. Aged 15 years. John Dewar and Sons, Dewar's true Scotch blended Scotch whisky double aged. Highbury classic Whisky, superior grain whisky blended with imported malts. కొంచెం బరువుగానే ఉంది ఇది కూడా. దీని ప్రైస్ వచ్చి 1090, బడ్జెట్లోనే ఉంది, 1090 ఈ ఫుల్ బాటిల్. ఈ ప్రీమియం విస్కీ, గ్రెయిన్ విస్కీ అట ఇది. సముద్రంలా ఉంది చూస్తే. గ్రే గోస్ వోడ్కా ఇంపోర్టెడ్, దీని ప్రైస్ 34.70. వోడ్కా బాటిల్ అయితే మాత్రం చాలా ప్రీమియంగా, మంచి పావురము, పక్షులు ఇవన్నీ, ఒక సీ, పర్వతాలు, తాగితే అన్నీ కనబడతాయి అన్నమాట, అట్లుంది ఇది. బ్లెండెడ్ విస్కీ ఇది కూడా. ఇది I think ఇది హాఫ్ బాటిల్ 550 రూపీస్ బాటిల్, చాలా క్యూట్గా బాగుంది. I think ఇది వోడ్కా, ఇది కూడా వోడ్కా బెలెన్కియా గోల్డ్ 1560, సారీ ఇక్కడే ఉంది 1560 ఈ వోడ్కా బాటిల్ వచ్చి. ఇంతకుముందు చూసాం కదా, ఇది రాక్ స్టార్, ఇది ఆఫ్ కాబట్టి 550, ఇది వచ్చి 1090 ఫుల్ బాటిల్ అయితే. మార్పస్ అంటే ఇవి క్వార్టర్స్ ఆఫ్లో ఉన్నాయి, ఫుల్ బాటిలే తీసాను, క్వార్టర్లో ఆఫ్లో ఎందుకని. 1060 ఇది కూడా బడ్జెట్లో బ్లెండెడ్ ప్రీమియం బ్రాందీ అనమాట. ఇది ఏపీలో కూడా దొరుకుతుంది నాకు తెలిసి. డిప్లొమోటికో, అబ్బో ఇది నిజంగా డిప్లొమోటిక్గానే ఉంది. రమ్ అంట, డిప్లొమోటికో రమ్. సో దీని ప్రైస్ వచ్చి 35.40. Nautilus premium blended brandy దీని ప్రైస్ వచ్చి ఎంఆర్పి ఇక్కడ ప్రింట్ అయితే చేయలేదు మరి. బీర్ కరోనా ఎక్స్ట్రా చిన్న బీర్, ఇది చిన్న బీర్ వచ్చి 150 రూపాయలు ఉంది ఇది. అబ్బో కొంచెం బీర్ల రేట్లు గట్టిగానే ఉన్నాయి మనకి. రెడ్ బుల్ మరి ఇప్పుడు ఎలా వస్తుందా, 125 రూపాయలు Red Bull. Ultra Max Kingfisher beer వచ్చి 270 రూపాయలు. I think Telangana prices. Heineken కూడా చాలా ప్రీమియం బీరు, దీని ప్రైస్ వచ్చి 200 రూపాయలు హెన్కిన్. నెక్స్ట్ హెన్కిన్లోనే టిన్ బీర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి ఇక్కడ. హెన్కిన్లో టిన్ బీర్ వచ్చి 160 రూపీస్ ఉంది ఇక్కడ. ఏదో కొంచెం నాన్ ఆల్కహాలిక్, అదే కొంచెం ఈ బ్యాచ్ ఉంటారు కదా బ్రేజర్ బ్యాచ్, ఆ బ్యాచ్ కోసం జింజర్ బీర్ అంటే నాన్ ఆల్కహాలిక్. ఇందులో జింజర్ ఫ్లేవర్, స్ట్రాబెర్రీ ఫ్లేవర్ ఒకటి ఉంది. నెక్స్ట్ ప్రీమియం లార్జర్ బీర్ అంటే ఇది వుడ్ ప్రీమియం లార్జర్ బీరు. దీని ప్రైస్ వచ్చి, అంటే ఇది ఇక్కడే చూసాను నేను ఇది. దీన్ని మన సైడ్ ఎప్పుడు ఎక్కడ చూడలేదు, హైదరాబాద్లో కూడా. ఎంఆర్పి అయితే కనిపించట్లేదు. 150 ఎంత ఉంది ఇది. బ్రీజర్స్లో అన్ని రకాల ఫ్లేవర్లు ఉన్నాయి దాదాపు. బ్రీజర్ ప్రైస్ వచ్చి 90 రూపీసు. బ్రీజర్లో వాటర్ లెమన్ మింట్ ఇది, ఈ ఫ్లేవరు. నెక్స్ట్ బ్లూబెర్రీ ఉంది, బ్లాక్బెర్రీ క్రష్ ఈ ఫ్లేవర్ ఉంది, ఆరెంజ్ ఫ్లేవర్ ఉంది, క్రాన్బెర్రీ ఫ్లేవరు. ఏదైనా కూడా మ్యాక్సిమం 90 రూపాయలే, ఏ ఫ్లేవర్ అయినా 90 రూపాయలే ఉంది. సో ఇది రెడ్ బుల్స్, అదిగో ఒరిజినల్ రెడ్ బుల్. ఇంతకుముందు ఇంకో రెడ్ బుల్ చూసాం అక్కడ. ఇది 125 రూపీస్ రెడ్ బుల్. అలా ఇది కొత్త రెడ్ బుల్ అనుకుంటాను, వింటర్ ఎడిషన్ అంటే ఇది. ఇది రెగ్యులర్ ఎడిషన్ ఎనర్జీ డ్రింక్. ఇది 125, ఇది 125. ఇది కూడా ఇంకొకటి ఉంది, షుగర్ ఫ్రీ, షుగర్ ఫ్రీ కూడా ఉంది, అది కూడా 125. కొంచెం ఎనర్జీ డ్రింక్స్ అని చెప్పి ఇంకా చాలా ఉన్నాయి. Extra power energy drink, Monster, wow Monster energy, ఇది వచ్చి 125. ఇవన్నీ కూడా 125, నాన్ ఆల్కహాలిక్ అనుకుంటాను ఇవన్నీ ఎనర్జీ డ్రింక్స్ ఇవన్నీ కూడా. ఇదైతే 50 రూపాయలే, తక్కువ రేటు ఉంది. వైన్స్ సెక్షన్ వచ్చేటప్పటికి చాలామందికి వినిపించేదే సులా వైను. ఇది 1350 రూపాయలు ఉంది. ఇందులోనే చాలా రకాల ఫ్లేవర్స్ ఉంటాయి నాకు తెలిసి. సో ఇక్కడైతే ఇది బ్రాండ్లో ఇది ఒకటి కనిపించింది. నెక్స్ట్ బిఎన్జి రిజర్వ్ వైన్ అనుకుంటాను ఇది. దీని ప్రైస్ వచ్చి 1840. ఈ సులా వైన్ ప్రైస్ వచ్చి 1350. Classico wine 1980. Wine of India premium red wine. ఇదైతే కేవలం ఫుల్ బాటిల్ వచ్చి 340 రూపాయలు, చాలా తక్కువ రేటు. షాంపెయిన్ బాటిల్స్ ఉంటాయి కదా ఏదైనా సెలబ్రేషన్స్కి మనకి, 1300 రూపాయలు ఇది. ఇది వచ్చి Black Tower refreshing crisp wine markers aromatic. ఏంది ఇది, వైనా జిన్నా తెలియట్లేదు. ఇలా వైన్ దాంట్లో ఇంకా మనకి ఉంటే ఇదొకటి వైన్లో 1980, 1980, 350 నుంచి 1900, 2000 వరకు కూడా ఈ వైన్ సెక్షన్ అంతా ఉందన్నమాట. పోర్చుగల్ బ్రాండ్ అంటే ఇది 2280, Portugal the original rose wine, rose wine ఇది. బకాడి రమ్ము, దీని కాస్ట్ వచ్చి ఫుల్ బాటిల్ 3270 రూపాయలు. చాలా ప్రీమియంగా ఉంది ఇది రమ్. వైట్ వైన్ అట, క్యాంపో విజియో వైట్ వైన్. ఇంతకుముందు ఎక్కడో చూసినట్టున్నాను దీన్ని. 1950 రూపాయలు వైట్ వైన్. ఇది కూడా జాకాబ్స్ క్రీక్ సిన్స్ 1847, 1380 రూపాయలు ఉంది ఇది. ఇది జాక్ అవుట్ బ్యాక్ జాక్ దీని కాస్ట్ వచ్చి 1500 రూపాయలు ఉంది. మన regular smooth creamy premium grain whisky signature bottle వచ్చి ఇది హాఫ్ బాటిల్ 540 రూపాయలు. ఫుల్ బాటిల్ ఇంకా ఫ్రంట్ ఉండి ఉండొచ్చు, ఇదంతా 540. అమృత్ వచ్చి మాల్ట్ విస్కీ, ఇది అమృత్. ఈ బాటిల్ కాస్ట్ వచ్చి 3540. చైనా బ్రాండ్లా ఉంది ఇదేదో. 500 ml half bottle. Actually ఇది 500 ml bottle. ఇది 3910. టోజీ కంపెనీ నుంచి ఈ బాటిల్ ప్యాకింగ్ ఇట్లా ఉంటుంది సింపుల్గా అట్టపెట్టలో. అమృత్లోనే మళ్ళీ సింగిల్ మాల్ట్ విస్కీ ఉంది, ఫ్యూజన్. ఇది మళ్ళీ వేరు, ఇది వేరు. ఇది కొంచెం ప్రీమియం అనుకుంటాను. Amrut fusion single malt whisky. Glen Parker single malt scotch whisky, ఇది వచ్చి 2850. బాటిల్ ఇట్లా ఉంటుంది. ఇది బోర్బాన్ విస్కీ అట. బాటిల్ అయితే మాత్రం మంచి భలే ఉంది. 3500 ఈ ఫుల్ బాటిల్. ఈ పేరు ఏదో అర్థం కావట్లేదు. ప్రైస్ కూడా, దీని ప్రైస్ వచ్చి 3420 ఈ విస్కీ బాటిల్. ఏదో కొంచెం చూడడానికి డిఫరెంట్గా బాగుంది. కొన్ని పేర్లు అయితే తిరిగేందుకే సిద్ధంగా లేవు మనకి. బ్లాక్ డాగు, ఆ ఓక్ స్మిత్ గోల్డ్, లేకపోతే టీచర్స్, ఇవన్నీ ఉన్నట్టుగా అంత సింపుల్గా లేవు. బట్ 2650. జాంగ్ లిక్కర్ ప్యాకింగ్ ప్రీమియంగా ఉంటుంది. Bottle Bushmills 12 years old. ఇది కూడా చాలా ప్రీమియంగా ఉంది ప్యాకింగ్ అంతా కూడా. 5760 రూపాయలట. American Pride gold blend whisky, దీని ప్రైస్ వచ్చి 1150 బడ్జెట్. రాయల్ ఛాలెంజ్కి సంబంధించింది ఈ బ్రాండ్. మనకి రాయల్ ఛాలెంజ్ బ్రాండ్ ఉంటుంది కదా, దానికి సంబంధించిన అనమాట. ప్యాకింగ్ ఇట్లా ఉంటుంది బాటిల్ వచ్చి. అంటే ఏదో తాగమని ఎంకరేజ్ చేస్తున్నట్టు కాదు ఇది, జస్ట్ అవగాహన కోసం మాత్రమే చేస్తున్న వీడియో ఇది. జానీ వాకర్ బ్లాక్ లేబుల్ 3620. ఇదైతే 750 ml full bottle black label Johnnie Walker. ఇది సేమ్. తర్వాత గోల్డ్ లేబుల్ రిజర్వ్ అయితే జానీ వాకర్లోనే. దీని ప్రైస్ వచ్చి 5760, 5760 రూపాయలు. నెక్స్ట్ బ్లూ లేబుల్, జానీ వాకర్లోనే బ్లూ లేబుల్ వచ్చి 22,230. అమ్మో, బ్లూ లేబుల్ చాలా కాస్ట్ ఉంది. నెక్స్ట్ వచ్చి మరో ప్రీమియం విస్కీ యాంటిక్విటీ బ్లూ.
ఇంతకుముందు వేరే విధంగా ఉండేది, కొంచెం ప్యాకింగ్ బాటిల్ డిజైన్ అయితే మార్చారు. 1190 రూపాయలు ఉంది యాంటిక్విటీ బ్లూ. నెక్స్ట్ అందరికీ బాగా అలవాటైంది జానీ వాకర్ రెడ్ లేబుల్, అంటే అందరికీ బాగా తెలిసిందని, అలవాటు అంటే వేరే విధంగా కాదు. ఇది వచ్చి 1820 ఇట్లా ఉంటుంది. పైన ప్యాకింగ్ ఇది ఇట్లా 1820. ఇది కూడా బాటిలింగ్ చాలా డిజైన్ చాలా చాలా క్వాలిటీగా ప్రీమియంగా ఉంటుంది. 1840, 1840 రూపాయలు ఇది. బ్యాట్ 69. ఇందులోనే హాఫ్ బాటిల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడైతే 940. ఓవరాల్గా ఇది ఒడిశా స్టేట్లోని బరంపూర్లో ఉన్నటువంటి ఒక లిక్కర్ వరల్డ్లో వైన్ రేట్స్ అనమాట. జనరల్గా మనకి ఏపీలో ఇలాంటి బ్రాండ్స్ కొన్ని దొరకవచ్చు, కొన్ని దొరకని ఉన్నాయి. తెలంగాణలో అయితే ఆల్మోస్ట్ ఈ బ్రాండ్స్ అన్నీ కూడా దొరుకుతాయి నాకు తెలిసి. ప్రైసెస్ ఈక్వల్ టు తెలంగాణ అని అనుకుంటున్నాను. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ప్రైసెస్ గురించి క్లియర్గా కామెంట్ చేయండి. ఇక్కడికి అక్కడికి ఏమన్నా తేడా ఉందా, ఇక్కడ తక్కువ రేట్ ఉందా, తెలంగాణలో తక్కువ రేట్ ఉందా, ఏపీలో అయితే ఇట్లాంటి బ్రాండ్స్ ఉన్నాయా లేవా, ఎలాంటి బ్రాండ్స్ అక్కడ ఉన్నాయి, ఇంతకుముందు ఇలాంటి బ్రాండ్స్ చూసారా లేదా, ఇలాంటి విషయాలన్నీ కూడా కామెంట్ అయితే చేయండి. జస్ట్ ఈ వీడియో చేసింది ఏంటంటే తాగమని ఎంకరేజ్ చేయడం ఏం కాదు, మద్యపానం ఆరోగ్యానికి హానికరం, అందులో ఎలాంటి డౌటు లేదు. జస్ట్ ఒక చిన్న అవగాహన, బరంపురం వచ్చాను, ఇక్కడ మందు రేట్లు ఎలా ఉంటాయి అని చెప్పడం కోసమే చిన్న ప్రయత్నం చేశాను. దయచేసి తప్పుగా ఎవరు తీసుకోకుండా ఉంటారని అనుకుంటున్నాను. సో ఇది బరంపురంలో లిక్కర్ వరల్డ్లో స్పెషల్ వీడియో. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం Aadhan food and travel ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.